అక్రమ మద్యాన్ని పట్టుకున్న పోలీసు బృందం. కర్నూలు జిల్లా ఆదోని రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఆదోని మండలం సంతకల్లూరు చెక్ పోస్ట్ వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా మధ్యాహ్నం సుమారు రెండు గంటల సమయంలో కర్ణాటక రాష్ట్రంలోని సిరుగుప్ప తాలూకా నగరహల్లి గ్రామంలోని వైన్ షాప్లో కర్ణాటక మద్యం కొనుక్కొని వాటిని ఐదు మంది ఈడిగా అంజీ వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు, తండ్రి పేరు రంగయ్య, అమరావతి నగర్, ఆదోని టౌన్. బోయ వినోద్ వయస్సు ముప్పై రెండు సంవత్సరాలు, తండ్రి పేరు ఈరన్న, వాల్మీకి నగర్, ఆదోని టౌన్. బోయ నీలకంఠ వయస్సు ఇరవై ఆరు సంవత్సరాలు, తండ్రి పేరు ఆంజనేయ, వాల్మీకి నగర్, ఆదోని టౌన్. బండారి చిన్న వయస్సు ముప్పై సంవత్సరాలు, తండ్రి పేరు మారెప్ప, అరుణ్ జ్యోతి నగర్, ఆదోని టౌన్. ఈ నలుగురు ముద్దాయిలు వారి యొక్క నాలుగు మోటార్ సైకిళ్లపై కర్ణాటక మద్యం పెట్టుకొని ఆదోనికి వస్తుండగా వారిని ముట్టు వారిని చుట్టుముట్టగా అందులో ఒక ముద్దాయి మోటార్ సైకిల్ పై నుండి దిగి పారిపోగా పైన తెలిపిన నలుగురు ముద్దాయిలను అరెస్టు చేసి వారి యొక్క మోటార్ సైకిళ్లు మరియు వారి వద్ద ఉన్న కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. వారిపై criminal number eighty one by two thousand twenty four U by S thirty four A excise act of police స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వారి యొక్క వాహనాలు Bajaj Pulsar, Hero Karizma, T V S Vega scooty, T V S Activa మరియు నైంటీ ఎంఎల్ పరిమాణం గల Karnataka original choice deluxe whisky four thousand eight hundred packets, Tetra packets యాభై బాక్సులు. పట్టుబడిన మద్యం విలువ సుమారుగా రెండు లక్షల రూపాయలు మరియు వాహనాల విలువ సుమారుగా ఒక లక్ష ఎనభై వేల రూపాయలు. మొత్తం విలువ మూడు లక్షల ఎనభై వేల రూపాయలు. ఆదోని ఆదోని సబ్ డివిజన్ పోలీస్ అధికారి జె శివనారాయణ స్వామి వారు సిబ్బందిని అభినందించడం జరిగింది.
ఈయనకి
ఏ సేవా పథకం కూడా ఈయన స- ఆ, ఈయన యొక్క ప్రతిభ గుర్తించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మన ఎస్పీ గారు రికమెండ్ చేస్తే సేవా పథకం కూడా ఈ సంవత్సరం వచ్చింది.
సేవా పథకం కూడా సేవా పథకం. సుధాకర్, బి సుధాకర్,
ఆ, ఇచ్చేసేయండి సిఐ గారు వారు వీలే.
సుదర్శన్,
సుదర్శన్ రామ.
తిప్పన్న, శ్రీ చిత్రగుప్తుడు.
ఆదేశాల మేరకు ఆదోని రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి గారికి మరియు ఎస్విఎస్ఐ శ్రీనివాసులు గారికి రాబడిన సమాచారం మేరకు సంతెకొల్లూరు చెక్ పోస్టులో నాలుగు ద్విచక్ర వాహనాల్లో కర్ణాటక నుంచి మద్యం తరలిస్తున్నారనే సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు వీరు చెక్ చేస్తుండగా నలుగురు వ్యక్తులు నాలుగు టూ వీలర్స్లో కర్ణాటక నుంచి వస్తున్నారు. వారిని ఆపి చెక్ చేయగా ఆ టూ వీలర్స్ నుంచి కర్ణాటక సంబంధించిన టెట్రా ప్యాకెట్స్ కలిగిన యాభై బాక్సులు నాలుగు టూ వీలర్స్ నుంచి సీజ్ చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క బాక్సులో ఎనిమిది లీటర్ల మద్యం ఉంటుంది. యాభై బాక్సుల్లో కలిసి సుమారు నాలుగు వందల లీటర్లు. దాని విలువ కర్ణాటక షాపులలో సుమారు రెండు లక్షల రూపాయలు ఉంటుంది. అదే మన ఆదోని తదితర ప్రాంతాల్లో అయితే నాలుగు లక్షల రూపాయల వరకు వాళ్ళు అమ్ముతారు. ఆ నాలుగురు నలుగురు వ్యక్తులను తరోగా విచారించడం జరిగింది. వాళ్ళు విచారిస్తే మనకు కర్ణాటక చెప్పిన కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా చెప్పినారు. దాని మీద కూడా మేము దర్యాప్తు కొనసాగిస్తున్నాం. ఆ నలుగురు వ్యక్తులు ఎవరనగా ఈడిగంజి, బోయే వినోద్, బోయే నీలకంఠ, బండారు చిన్న. ఈ నలుగురు కూడా నాలుగు టూ వీలర్లో ఈ యాభై బాక్సులు కర్ణాటక నుంచి మన ఆంధ్రాలో రకరకాల ప్రాంతాలు ఆదోని, ఆస్పరి, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ ఈ ప్రాంతాల్లో ఇవన్నీ వారికి తెలిసిన వారికి అమ్మేదానికి తీసుకొస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఈ విషయంలో ఎస్పీ గారు రూరల్ సిఐ గారిని మరియు ఎస్సీఎస్ఐ గారిని కూడా అభినందించడం జరిగింది. నా పేరు జె శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.